Hi friends, this is Vinay. Welcome to Telugu newtech. Vinay ఛానల్లో కొత్తగా కనుక విజిట్ చేసినట్టయితే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఇక్కడ రైట్ సైడ్లో వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మెయిల్కి వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియో చెప్తున్నాను ఫ్రెండ్స్. అదేంటంటే మనం calls చేస్తుంటాం, అలాగే నెట్ యూస్ చేస్తుంటాం. calls డ్రాప్ అయినా net slow గా అవుతున్నా ఒక చిన్న పని చేయొచ్చు అనమాట. అదేంటంటే గవర్నమెంట్కి complaint చేయొచ్చు, అలా customercare కూడా కాల్ చేయొచ్చు. కాకపోతే మనకి solve అవ్వకపోతే గవర్నమెంట్కి complaint చేయొచ్చు అనమాట. అది ఎలా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ప్లే స్టోర్లోకి వెళ్ళి trai my call అని టైప్ చేయండి ఫ్రెండ్స్. trai my call ఒకటి, trai my speed ఒకటి. ఓకే, ఈ రెండు ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇది trai my call చూపిస్తున్నా ఫస్ట్. దీన్ని ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేయగానే సెట్టింగ్స్లో అలౌ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, అలౌ చేయగానే స్టార్ట్ అవుద్ది అనమాట. మనం ఎవరికైనా కాల్ చేసి కట్ చేస్తే ఎలా వస్తుంది, మన కాల్కి రేటింగ్ అడుగుద్ది అనమాట. వన్ స్టార్ ఇస్తే సాటిస్ఫై అవునట్టు, ఓకే, ఫైవ్ స్టార్స్ ఇస్తే మనకి కాల్ క్వాలిటీ బాగున్నట్టు. ఓకే, అలా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా ఇచ్చి ఇండోరా అవుట్డోరా ట్రావెలింగా సబ్మిట్ చేయండి. ఓకే, అలా సబ్మిట్ చేస్తే గవర్నమెంట్కి వెళ్తుంది అనమాట రిపోర్ట్. ఓకే, మనకి కాల్ బాగోపోతే వాళ్ళు వెరిఫై చేసి మనకి problem solve చేస్తారు. కాల్ బాగున్నా మనకి వన్ స్టార్ ఇస్తే కనుక వాళ్ళు వెరిఫై చేస్తారు ఫ్రెండ్స్. ఓకే, వెరిఫై చేయకుండా యాక్షన్ అనేది తీసుకోరు. trai my స్పీడ్లోకి వెళ్ళి బీయింగ్ ఏ టెస్ట్ అని టైప్ చేస్తే ఇక్కడ మనకి టెస్ట్ చేస్తుంది అనమాట. మన mobile కి ఎంత స్పీడ్ వస్తుందో టెస్ట్ చేస్తుంది. టెస్ట్ చేసి ఒక రిపోర్ట్ ఇస్తుంది. దాంట్లో లో స్పీడ్ కనుకుంటే మనం ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేయొచ్చు అనమాట ట్రైకి. ఓకే, ఇప్పుడు రిపోర్ట్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్, నేను అది చూపిస్తాను. ఇక్కడ టెస్ట్ చేస్తుంది నాకు. ఇదేంటంటే గవర్నమెంట్ది అనమాట. ఈ trai అనే సంస్థ ఏంటంటే అన్ని టెలికాం సంస్థలనే ఇది ఆధీనంలో ఉంచుకుంటుంది. నేను jio యూస్ చేస్తున్నా. ఇక్కడ డేటు, టైము, ఇక్కడ ఐడి వచ్చింది. డౌన్లోడింగ్ స్పీడ్ వచ్చేసి seven point forty three, upload speed వచ్చేసి జీరో పాయింట్ థర్టీ సిక్స్, ఇది తక్కువ ఉన్నది. ఓకే, ఇక్కడ సెండ్ టు trai ఉన్నది కదా, దాని మీద క్లిక్ చేసాను ఫ్రెండ్స్. ఓకే, క్లిక్ చేయగానే మనకి trai అనే సంస్థకి వెళ్ళిపోద్ది అనమాట. ఓకే, వెళ్ళిపోయి వాళ్ళు రిపోర్ట్ చెక్ చేస్తారు. మన mobile ఐపీ అడ్రస్ మొత్తం అన్నీ వాళ్ళకి వెళ్తాయి. వాళ్ళు చెక్ చేసి problem ఎలాగనుకుంటే వాళ్ళు solve చేస్తారనమాట. ఓకే, ఆ సంస్థకి complaint చేసి ఇక్కడ solve చేస్తారనమాట. ఓకే, ఎలా మనకి ఎలాంటి problem ఉన్నా solve చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్. ఓకే, ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.